ఈరోజు జుక్కల్ నియోజకవర్గంలోని బిచ్కుంద మండల కేంద్రంలో మా రజకులతోటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత అనేక సంవత్సరాల నుండి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా రజకుల యొక్క చిరకాల కోరిక అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్ పైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆనాడు 2014 సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు నిండు తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రజక సమాజాన్ని మొత్తం కూడా ఎస్సీలలో చేర్చాలని చెప్పి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వారు అడగడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము అదే మాటను గుర్తు చేస్తా ఉన్నాం. ఆనాడు నిండు అసెంబ్లీలో మాట్లాడింది మీరే కదా, ఈనాడు ఆ మాటను మీరు నిలబెట్టుకోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో 29 రాష్ట్రాలుంటే 18 రాష్ట్రాలలో ఎస్సీలుగా, ఒక 11 రాష్ట్రాలలో విభిన్నమైనటువంటి రిజర్వేషన్లలో మా రజకులు కొనసాగుతూ ఉన్నారు. ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రజకులందరూ కూడా చేసేటువంటి వృత్తి కేవలం రజక వృత్తి మాత్రమే. అటువంటప్పుడు ఒకే దేశం, ఒకే రిజర్వేషన్, ఒకే రాజ్యాంగం ఉండాలి కదా అని చెప్పి మేము ఈరోజు వారిని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యావత్ తెలంగాణ రజక సమాజం పైన దయ ఉంచి వారు మమ్మల్ని ఎస్సీలలో కలపాలని మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెలలో ప్రారంభమయ్యేటువంటి అసెంబ్లీ సమావేశాలలో మమ్మల్ని ఎస్సీలుగా చేరుస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ తీర్మానం కాపీలను పార్లమెంటుకు పంపాలని చెప్పి బిచ్కుంద మండల రజక సమాజం తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై రజక!
జై రజక!
సాధిద్దాం ఎస్సీ హోదా!
సాధిద్దాం, సాధిద్దాం!
జోహార్ తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మకు!
జోహార్, జోహార్!
రజకుల ఐక్యత!
వర్ధిల్లాలి!
రజకుల ఐక్యత!
వర్ధిల్లాలి!